Hello everyone, welcome to Neeraja's channel. ఇప్పుడు మనం కొంచెం కొంటెగా హాస్యంగా ఉండే కథలు చెప్పుకుందాం. ఎవరైనా గెస్ చేయగలరా ఏం కథలని? ఎస్, తెనాలి రామకృష్ణ కథలు. రామకృష్ణుణ్ణి రామలింగడు అని కూడా అంటారు. రెండు పేర్లు వేరు వేరు కాదు, బట్ రామకృష్ణుడు అనేదే ప్రసిద్ధికెక్కిన పేరు. తెనాలి అనే పేరు వాళ్ళ ఉన్న ఊరు పేరు, అంతేకాని వాళ్ళ ఇంటి పేరు కాదు. రామకృష్ణుడు చిన్నప్పుడే వాళ్ళ తండ్రి మరణించాడు. అప్పుడు రామకృష్ణుడికి వాళ్ళ తల్లికి పోషణ జరగడం చాలా కష్టమయ్యేది. అందుకనే రామకృష్ణుడు వాళ్ళ మేనమామ వాళ్ళిద్దరినీ తెనాలి తీసుకువచ్చి వాళ్ళ మంచి చెడు చూస్తూ పెంచి పెద్ద చేశాడు. రామకృష్ణుడంటే తల్లికి అమితమైన గారాబం. తల్లి దగ్గర గారాంగా ఉండడం చూసి వాళ్ళ మేనమామ ఆ విధంగా పిల్లల్ని గారాం చేయకూడదని, పిల్లల్ని అభిమానించేటప్పుడు అభిమానించాలి, అన్ని వేళలా కూడా అభిమానం కూడదని చెప్తూ ఉండేవాడు. కానీ రామకృష్ణుడు వాళ్ళమ్మ అస్సలు పట్టించుకోలేదు. రామకృష్ణుణ్ణి చదువుకోమని చెప్పేది కాదు, స్కూల్కి పంపించేది కాదు, అతను చేస్తున్న కొంటె పనులను సమర్థిస్తుండేది. మేనమామ మాత్రం చదువుకొని అభివృద్ధిలోకి రమ్మని మందలించేవాడు. మేనమామ చెప్పిన మాటలు విని ఊకొట్టి ఊరుకునేవాడు. తల్లి తనయుణ్ణి మందలించి సరైన మార్గంలో పెట్టలేకపోయింది. కానీ ప్రతిరోజు భగవంతుణ్ణి మాత్రం తన బిడ్డ రామకృష్ణుణ్ణి అభివృద్ధిలోకి తీసుకురమ్మని వేడుకునేది. చదువుకోకుండా జులాయిగా తిరగడం బాగా ఎక్కువైపోయింది. ఎవరు ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఎవరు ఏం చెప్పినా సరే రామకృష్ణుడు కుడి చెవితో వింటున్నాడు, ఎడం చెవి నుంచి వదిలేస్తున్నాడు. అంటే అస్సలు వినడం లేదు. అల్లరి చేయడం, జులాయిలతో తిరగడం బాగా అలవాటైంది. ఎంతటి వారినైనా లెక్క చేయకపోవడం, ఈ విధంగా ఉంది రామకృష్ణుడి పని.